గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కొండపాక మండలం అభివృద్ధికి పూర్తిస్థాయిలో నోచుకోలేదని ఉమ్మడి మెదక్ జిల్లా డిసిసిబి చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి విమర్శించారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన మాజీ ఎంపీపీ రేగల సుగుణ దుర్గయ్య అభివృద్ధి పనులలో సరిగ్గా పాల్గొనకపోవడం పట్ల ఎంపీటీసీలు అవిశ్వాస తీర్మానానికి దారులు తెరిచారన్నారు. ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరిన కొండపాక ఎంపీటీసీలు మాంచాల అనసూయ కనకరాములు మహిళా రిజర్వేషన్ కావడంతో నూతన ఎంపీపీగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారని ఆమెకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. ఎంపీపీగా ఎన్నికైన ఆమె మండల అభివృద్ధి కోసం పనులను త్వరితగతిన చేపట్టాలని సూచించారు. ఇందుకోసం సీఎం రేవంత్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డిలతో పాటు తన వంతు సహకారం ఉంటుందని తెలిపారు.
మండల ఎంపీపీ పదవిని మంచాల అనసూయ కనకరాములు గారు కాంగ్రెస్ పార్టీ తరఫున కైవసం చేసుకోవడం జరిగింది. ఇన్ని రోజులు బీఆర్ఎస్ పార్టీలో ఎంపీపీగా ఉన్న వాళ్ళు ఏమి పనిచేయడం లేదు, ఏమి కావడం లేదు అని చెప్పేసి దాంతో కాంగ్రెస్లో రేవంత్ రెడ్డి పరిపాలన చూసి, రేవంత్ రెడ్డి మాటలను చూసి ఎంపీటీసీలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి నిన్న కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీపీగా అనసూయ కనకరాములు గారిని ఏకగ్రీవంగా పది మంది ఎన్నుకోవడం జరిగింది. కొండపాక మండలంలో రాబోయే కాలంలో అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరి రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని బలపరుచుకుంటూ మా తూంకుంట నర్సారెడ్డి గారి నాయకత్వంలో ఆధ్వర్యంలో మండలంలోని చాలా మంది సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు అందరూ కూడా వచ్చి నిన్న విజయ నిన్న విజయవంతం చేసినందుకు వాళ్ళకందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, రేపు మా అనసూయ కనకరాములు గారికి మండలంలో ఏ పనులైనా కానీ చేయడానికి ఆఫీసర్స్ తోటి కానీ, ముఖ్యమంత్రి గారితో కానీ, మంత్రి గారితో కానీ, మా నర్సన్నతోటి కానీ అందరితోటి కూడా కలిసికట్టుగా మేము పనిచేసుకుంటూ మండల డెవలప్మెంట్లో ముందుంచి పనిచేస్తారని మీ ద్వారా తెలియజేస్తాను.